నమస్తే. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అరెస్టుల పర్వాన్ని కొనసాగిస్తూనే ఉంది. నిన్న పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. 14 రోజుల పాటు రిమాండ్ ఇచ్చారు. నిన్న సాయంత్రం విడదల రజనీ గారి మరిది విడదల గోపిని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అలాగే లేని స్కామ్లో లిక్కర్ స్కామ్ అని చెప్పి కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేయడంతో పాటు నిన్న హైదరాబాద్లో ఆయన తోడల్లుడు కళ్యాణ్ని కూడా అరెస్ట్ చేశారు. ఒకవైపున కక్ష సాధింపు చర్యలతో చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల్ని, పోలీస్ అధికారుల్ని అరెస్ట్ చేసే పర్వాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. అది ఒకవైపున జరుగుతూ ఉంటే ఆయనకు సంబంధించిన సన్నిహితులైన, ఆయన ప్రోత్సహించినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎంత దూషించినా, ఎంత బాధాకరంగా మాట్లాడినా వారి మీద కేసులు పెట్టే పరిస్థితి లేదు, అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. అదేమంటే చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేశాం, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశాడనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఉగ్రరూపం దాల్చి ఆయన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారని ప్రగల్భాలు పలికేటటువంటి పరిస్థితి చేస్తున్నారు. చిత్రం ఏంటో తెలుసా? చేబోలు కిరణ్కి అనూహ్యంగా నిన్న సాయంత్రం బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చింది అని చెప్పడం కంటే పోలీసులు బెయిల్ వచ్చే విధంగా ప్రవర్తించారని ఖచ్చితంగా చెప్పవచ్చు. మీరు ఇంతకుముందు పరిశీలించినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్ట్ చేసినప్పుడు నెలలు తరబడి జైల్లో ఉన్నారు. పెద్దింటి సుధారాణి కానీ, ఇంటూరు కిరణ్ కానీ, కల్లం హరికృష్ణారెడ్డి కానీ, పోసాని కృష్ణమురళి కానీ, ప్రేమ్ కుమార్ కానీ నెలలు తరబడి జైల్లో ఉండే విధంగా పోలీసులు వ్యూహంగా వ్యవహరించారు. అదేమిటంటే పోలీస్ కస్టడీ వేస్తారు. అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత రిమాండ్ ఇవ్వంగానే పోలీస్ కస్టడీకి 5 రోజులు ఇవ్వండి, 4 రోజులు ఇవ్వండి అనేటువంటి మాట మాట్లాడి పిటిషన్ ఫైల్ చేస్తారు. 2 రోజులు, ఒక రోజు వారికి పోలీస్ కస్టడీ ఇస్తారు. ఆ తర్వాత బెయిల్ గురించి ఆలోచిస్తారు. ఈ పోలీస్ కస్టడీ వేసేది ఏమిటంటే బెయిల్ రాకోకుండా ఎక్కువ కాలం నిర్బంధించాలి అని. ఇంటూరు కిరణ్ అయితే 160 రోజుల పాటు జైల్లో ఉన్నాడు. సుధారాణి అయితే 54 రోజుల పాటు జైల్లో ఉంది. పోసాని కృష్ణమురళి అయితే 22 రోజుల పాటు జైల్లో ఉన్నాడు. కానీ కిరణ్ మాత్రం ఆఘమేఘాల మీద బయటకు వచ్చేసాడు. రాజు తలుచుకుంటే దెబ్బల కొదువ అనే మాట ఒకటి ఉంది. అలాగే వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చుంటే ఏమిటి అనేది కూడా ఉంది. చేబోలు కిరణ్ని పరువు కోసం అరెస్ట్ చేశారు. కానీ చేబోలు కిరణ్ చాలా సన్నిహితుడు చంద్రబాబు నాయుడు గారికి.
ఐటీడీపీకి. చేబోలు కిరణే చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, నన్ను రమ్మన్నారు, నేను వెళ్ళాను అని.
నేను ఏపీలో ఏ వీడియో చూసినా చేసినా కూడా 5 లక్షలు దాటి చేసినాయి. తర్వాత నాకు చంద్రబాబు గారి నుంచి కాల్ రావటం కానీ వచ్చింది.
వచ్చిందా? చంద్రబాబు గారు ఏమన్నారు కాల్ చేసి?
డైరెక్ట్గా నేను నమ్మలా,
ఏమన్నారు కాల్ చేసి చంద్రబాబు గారు?
డైరెక్ట్గా రమ్మన్నారు మంగళగిరి.
ఫస్ట్.
ఆ రకంగా అతి సన్నిహితంగా వ్యవహరించినటువంటి చేబోలు కిరణ్ని అరెస్ట్ చేసి వెంటనే బెయిల్ వచ్చి ఏర్పాటు చేశారు. ఏం చేశారో తెలుసా మీకు? ఇంతమంది మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసినా అందరికీ బెయిల్ రాకోకుండా ఉండేందుకు పోలీస్ కస్టడీ పిటిషన్లు వేసేవారు, ఛార్జ్షీట్ ఫైల్ చేసేవారు కాదు. కానీ చేబోలు కిరణ్కి మంగళగిరిలో కోర్టు బెయిల్ ఇవ్వడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే పోలీసు వారు పోలీస్ కస్టడీ పిటిషనే వేయలేదు. వేయకపోతే వేయకపోయారు పో, 10 రోజుల్లోనే ఛార్జ్షీట్ వేసేశారు. అంటే కేసు ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తయిపోయింది, ఇంకా మీరు బెయిల్ ఇవ్వచ్చు అనేటువంటి పద్ధతుల్లో పోలీసు వారు ఆగ మేఘాల మీద ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ పడేశారు. ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల మీద పెట్టిన కేసుల్లో ఏ ఒక్క కేసులోనూ ఛార్జ్షీట్ ఫైల్ చేయలే. ఒక కిరణ్ కేసులో మాత్రం ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటంటే పోలీసులే బెయిల్ ఇవ్వవలసినటువంటి అనివార్యమైన పరిస్థితిని కోర్టు వారికి కలిగించారనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం. దీన్ని ఏమనాలి? చంద్రబాబు నాయుడు గారు ఏయ్ ఎవరైనా సోషల్ మీడియాలో తప్పుగా మాట్లాడితే ఎవరైనా శిక్షించేస్తాను అని ప్రగల్భాలు పలుకుతున్నాడు కదా. కానీ కిరణ్ మాత్రం రక్షించే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే కిరణ్ అరెస్ట్ చేసిన తర్వాత అంతర్గతంగా ఆయన మీద చాలా విమర్శలు వచ్చాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మీరే కదా కిరణ్ ప్రోత్సహించింది. కిరణ్ అనేవాడు చాలా చిన్నవాడు, ఒక చిరు ఉద్యోగి కొడుకు, వాళ్ళ నాన్న ఇరిగేషన్లో పనిచేస్తున్నాడు, వాళ్ళ నాన్న మంచంలో ఉన్నాడు, వాడు లస్కర్గా పనిచేస్తుంటే వాడిని పిలిపించుకొని మీరే కదా బూతులు తిట్టమని చెప్పింది. అలా బూతులు తిట్టమని చెప్పి ఇవాళ మీరు కిరణ్ ఈ విధంగా హింసిస్తున్నారా, తప్పు కదా అనేది అంతర్గతంగా వారిని, అంటే చంద్రబాబు నాయుడు గారిని నానా మాటలు అన్న తర్వాత బహుశా వారందరినీ రక్షించుకోవాలనే ఉద్దేశంతో అనుకుంటా ఆగ మేఘాల మీద కేసు నడిపి బెయిల్ వచ్చే విధంగా చేశారు. ఇది చంద్రబాబు నాయుడు గారి నైజం. చంద్రబాబు నాయుడు గారు ఊరికినే మహా నటనా చాతుర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. కానీ ఈ సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారు ఒక వర్గాన్నే మేనేజ్ చేస్తూ ప్రతిరోజు సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి గారిని వివిధ రకాలుగా దూషించేటటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇకనైనా కాస్త బుద్ధి మార్చుకుంటే మంచిదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. చేబ్రోలు కిరణ్ విషయంలో అరెస్టు చేసి ఏదో గొప్పగా చెప్పుకోవాలని ప్రయత్నం చేసినా చివరికి వాస్తవాలు బయటకు వచ్చాయి కదా. నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పా, చేబ్రోలు కిరణ్ అరెస్ట్ ఒక నాటకం అని. ఇది ఒక నాటకం. ఇమీడియట్గా బెయిల్ వచ్చే విధంగా ఆయన చేసి సమాజంలో తానేదో గొప్పవాడని చెప్పుకోవాలని ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 వీటిల్లో గొప్పగా చెప్పించుకునే ప్రయత్నం చేసేటటువంటి కార్యక్రమమే తప్ప దోషుల్ని శిక్షించాలనే ఉద్దేశం ఆయనకి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని, సోషల్ మీడియా నాయకుల్ని హింసించాలని, చిత్రహింసలు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు రాబోయే కాలంలో మూల్యం చెల్లించక తప్పదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు.